తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. చాలా ఏళ్లుగా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయకపోవడంతో కుటుంబాలు వేరుపడిన వారు, కొత్తగా పెళ్లిళ్లు చేసుకున్న వారు కార్డుల కోసం పడిగాపులు కాస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు స్వీకరించింది. అయితే రేషన్ కార్డులు మాత్రం మంజూరు చేయలేదు. తాజాగా కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రెండు రోజుల క్రితం రాష్ట్ర కేబినెట్ సమావేశమై పలు నిర్ణయాలు తీసుకుంది. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ విధి విధానాల రూపకల్పనకు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయాలని మంత్రివర్గం డిసైడ్ అయింది. మంత్రులు సీతక్క, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ ఈ కమిటీలో సభ్యులుగా ఉండనున్నారు. రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు విడిగా ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. కాగా రేషన్ కార్డుల దరఖాస్తుకు ప్రాసెస్ ఇదేనంటూ సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వైరల్ అవుతున్నాయి. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ, వాటి స్టేటస్ తెలుసుకునే విధానం ఇదేనంటూ కొందరు సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ చేస్తున్నారు. అయితే ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పోస్టు మాత్రమే. ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు అప్లికేషన్లకు సంబంధించిన అధికారిక ప్రకటన రాలేదు. గతంలో ప్రజాపాలన నుంచి దరఖాస్తులు స్వీకరించారు. కేబినెట్ సబ్ కమిటీ నివేదిక తర్వాత అప్లికేషన్లకు సంబంధించిన పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.